परमार्य वर्षिन का मन बल्ले प्रसाद दान मानसिंहानी एक बंटा हमरे हे पच्चा धारक घर हमरे हे हमरे हे पच्चा धारक घर हमरे हे हमरे हे पच्चा धारक घर हे पच्चा धारक घर हमरे हे हमरे हे ब्रह्मोक्ति आयुवादी पच्चा धारक घर हमरे हे बचादार कंगारो अमर है अमर है सामाजिक उद्यमी गारो बचा पदजा तार कंगारो अमर है अमर है बचादार कंगारो अमर है న్యాయవాది సామాజిక ఉద్యమకారుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పేదల కోసం న్యాయం న్యాయ పోరాటం చేసినటువంటి ప్రముఖ న్యాయవాది మరి తారకం గారు చనిపోయి నేటికి ఎనిమిది సంవత్సరాలు అయినది మరి తారకం గారిని మేము స్మరిస్తూ మరి ఏలూరు నగరంలో మరి ఆయన నివాళు అర్పించాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేశాం మరి బద్రా తారకం గారు వాస్తవంగా ఆయన పరిచయం లేని టైంలో ఆయన రాసినటువంటి పుస్తకం పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలనేది నేను పది రూపాయలు పెట్టుకున్నాను నా బుక్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ఆ చదువు ఆ చదివిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది సమాజం పట్ల పోలీసు ఎలా ఉంటుందని మరి నాకు వాస్తవంగా ఆ పోలీసు వారు పట్ల ఆలోచన కల్పించినటువంటి మహాజ్ఞాని మరి తారకం గారు అదేవిధంగా ఆయన రాసినటువంటి పుస్తకాలు ఎస్ఈఎస్సీ అట్రాసిటీ యాక్ట్ మీద చాలా పుస్తకాలు రాయడం జరిగింది ఆ పుస్తకాలు ఈ సమాజానికి చాలా ఉపయోగపడి తారకం గారు మంచి మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ని వందకు వంద శాతం అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి తారకం గారు ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళని ఉద్దేశంతో మరి ఆనాడు దళిత మహాసభలో పనిచేసినటువంటి తారకం గారు మళ్ళీ ఆర్పిఐని ఆర్పిఐని ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజంలో పేదలకు వందకు వంద శాతం ఉపయోగపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఏమేమి ఆశించుకోకుండా బజ్జా తారకం గారికి మనం ఆయన మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం నీకు అంతేనా ఉంది మరి తారకం గారు మిస్ చేసే ఆవిడ పెద్ద ప్రొఫెసర్ గారు అలాగే తారకం గారి కుమారుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ రాహుల్ బొజ్జా గారు అంత గొప్ప సమాజానికి ఒక మేధావిని అందించినటువంటి గొప్ప తండ్రిగా కూడా ఆయన పేరు గాంచినటువంటి వ్యక్తి తారకం గారు కాబట్టి ఆయన ఆశయాలని మరి అందరు కూడా నేటి సమాజంలో మరి బహుజనులు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన అర్థం చేసుకుని ఆయన సమాజంలో ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ని చదువుకొని తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మరి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను మరి అప్పుడు చుండూరు విషయంలో జరిగిన అన్యాయం మీద చాలా శ్రమించి ప్రశ్నించినటువంటి గొప్ప నాయకుడు తారకం గారు మరి కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకుండా చాలా విషయాలు ఉంటాయి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని సమాజంలో నాయకులు నాయకుడిగా ఎలా తయారవ్వాలి మనం ఏ విధంగా మన తారకం గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ముందు సమాజానికి ఎలా ఉపయోగపడాలని దాని మీద అర్థం చేసుకుని నేర్చుకోవాలని మరి తారకం గారు వద్ద సందర్భంగా నేను తెలియజేస్తాను అంబేద్కర్ వాది దళిత తారక తారకరమ తారకం గారు తారకం గారు ఎంతో అర్థం సందర్భంగా ఇవాళ ఎందుకంటే రాష్ట్రంలో ఆయన తెలియనటువంటి ఎవరు లేరు ఎందుకంటే ఆయన బహుజనుల సమక్షంగా కోర్టులో ఏ విధమైనటువంటి ఫీజు తీసుకోకుండా ఏదో ఆయనకు తోచినటువంటి సహాయం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుని ఈరోజు మరి మేమందరం కూడా మాల యోధుల పోరాట సమితి తరపున మేమందరం ఆయనకి నివారణలు అర్పించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి బహుమేధావి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా